పిఠాపురం నియోజకవర్గం గ్రామీణ ప్రాంతాల్లో పదిహేనేళ్లుగా వైద్య సేవలు అందిస్తున్న తనను శ్రీ ఫౌండేషన్ సంస్థ గుర్తించి జాతీయ స్థాయిలో మహాత్మా గాంధీ జాతీయ అవార్డు రెండు వేల ఇరవై ఐదు రావడం సంతోషకరమని కోలంక గ్రామానికి చెందిన పీఎంపీ అసోసియేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి డాక్టర్ ఎండి అస్మతుల్లా తానిషా అన్నారు. డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో శ్రీ ఫౌండేషన్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో చైర్మన్ బగాది శ్రీరామమూర్తి అధ్యక్షతన ఏర్పాటు చేసిన పౌర సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన National Forum for Social Justice జాతీయ అధ్యక్షులు, న్యూఢిల్లీకి చెందిన నెల్లి గురుదేవ్జీ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ తనీషా మాట్లాడుతూ, పదిహేనేళ్లుగా పలు గ్రామీణ ప్రాంతాల్లో పీఎంపీ డాక్టర్గా నామమాత్రపు ఫీజులతో వైద్య సేవలు అందించడంతో పాటు కరోనా సమయంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అందించిన వైద్య సేవలు గుర్తించి అవార్డు ప్రదానం చేశారని మీడియాకు వివరించారు. తనకు తెలిసిన ఫస్ట్ ఎయిడ్ వైద్యాన్ని క్షేత్రస్థాయిలో ప్రజలందరికీ చేయాలని ఆకాంక్షిస్తున్నట్లు తానిషా తెలిపారు. ఎన్నో ఏళ్లగా వైద్య సేవలు అందిస్తున్న ఆయనకు జాతీయ స్థాయిలో అవార్డు రావడం ఆనందదాయకమని డాక్టర్ తానిషా భార్య పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో తమ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చిన డాక్టర్ తానిషా అంటూ గ్రామస్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ డాక్టర్ శివకుమార్, కొమ్మన అప్పారావు, కాకినాడ జిల్లా నుంచి పీఎంపీ డాక్టర్లు సుమారు రెండు వందల మంది వివిధ వర్గాలకు చెందిన వ్యక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఇరవై ఐదు మహాత్మా గాంధీ జాతీయ పురస్కారం అవార్డు నాకు శ్రీ ఫౌండేషన్ వారు ఇవ్వడం జరిగిందండి. వారు జ్యూరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను పిఠాపురం మండలం కోలంక గ్రామంలో గ్రామీణ వైద్యుడిగా పనిచేస్తున్నానండి. చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలకి నేనే వైద్యుడిని. చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా, రాత్రైనా పగలైనా కూడా నేనే వెళ్ళడం, లేదంటే వాళ్ళు నా దగ్గరికి రావడం, నాకు తెలిసిన ప్రాథమిక వైద్యం చేస్తూ వాళ్ళని ఆ టైంకి ఫస్ట్ ఎయిడ్ చేసి, నా వల్ల తగ్గితే తగ్గుద్దండి, లేకపోతే నేనే హయ్యర్ సెంటర్కి తీసుకెళ్ళి తగు ట్రీట్మెంట్ దగ్గరుండి ఇప్పించడం జరుగుతుంది. ఈ సేవల్ని గుర్తించి శ్రీ ఫౌండేషన్ వారు నాకు రెండు వేల ఇరవై ఇరవై ఐదు మహాత్మా గాంధీ పురస్కారం అందచేయడం జరిగింది. ఈ పురస్కారం నాకు సమాజం అలాగే సంఘంలో కూడా ఇంకా బాధ్యతాయుతమైన ఇది పని పెరిగినట్టుగా భావిస్తున్నాను. గౌరవంతో పాటు ఒక బాధ్యతగా కూడా భావిస్తున్నానండి ఈ పురస్కారం. కాబట్టి నా సేవలు ఇంకా విస్తృతంగా ఈ పల్లెటూర్లలో ఇంకా విస్తరిస్తానని, ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే కోవిడ్ టైంలో కూడా పెద్ద పెద్ద డాక్టర్లు బయటికి రాకపోయినా నేను మొబైల్ ద్వారా ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళందరికీ తగు వైద్య సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందండి. పల్లెటూరు ప్రతి పల్లెటూరు నుంచి వాళ్ళందరినీ అన్ని విధాల మోటివేట్ చేస్తూ, ఇటు గవర్నమెంట్కి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాల్లో కానివ్వండి, లేదంటే ఈ ఫ్రీ మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడంలో కానివ్వండి, నా వంతు కృషి ఎప్పుడూ చేస్తూ ఉంటాను. అది గుర్తించే నాకు ఈ అవార్డు రావడం జరిగిందని భావిస్తున్నానండి. ఈ అవార్డు అందుకున్నందుకు నా గ్రామం కోలంక గ్రామం, అలాగే నా కుటుంబానికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే thanks కూడా చెప్పుకుంటున్నాను sir. Thank you, thank you very much sir.
చాలా చాలా సంతోషంగా ఉందండి ఈ అవార్డు వచ్చినందుకు. ఆయన కష్టానికి మీరు ఇచ్చినందుకు చాలా thanks అండి. కోవిడ్లో కూడా ఆయన చాలా కష్టపడ్డారు. అందుకోసం ఈ అవార్డు వచ్చినందుకు చాలా thanks.